ఢిల్లీ మద్యం పాలసీ కేసు అవినీతి కేసుగా మొదలైన కేసు రాజకీయంగా దేశంలో తీవ్ర ప్రకంపనలు సృష్టించింది. ఆప్, బీఆర్ఎస్, వైసీపీ సహా పలు పార్టీల నేతలు వారికి సంబంధించిన సంబంధికులు నిందితులుగా పేర్కొంటూ సిబిఐ, ఈడీలు అరెస్టు చేసి జైలుకు తరలించాయి. నెలలు, సంవత్సరాలు గడిచినా ఈ కేసులో సాక్ష్యాధారాలను ధర్మాసనం ముందు దర్యాప్తు సంస్థలు రుజువు చేయలేకపోవడంతో ఒక్కొక్కరుగా బెయిల్పై బయటకు వస్తున్నారు. ఈ క్రమంలోనే రాజకీయంగా పెనుదుమారం రేపిన ఈ కేసు ఉత్తదేనా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కేసులో సుదీర్ఘ విచారణ చేసిన ఈడీ, సిబిఐ అధికారులు నిందితులపై మోపిన అభియోగాలను కోర్టుల్లో రుజువు చేయడంలో విఫలమయ్యారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ మద్యం పాలసీ కేసులో చేస్తున్న ఆరోపణలకు దర్యాప్తు సంస్థలు చూపించిన ఆధారాలకు పొంతనలేకపోవడంతో నిందితులకు కోర్టులు బెయిల్ మంజూరు చేస్తున్నాయి. ఢిల్లీ మద్యం పాలసీ కేసు ప్రధానంగా బీజేపీ, ఆప్ల మధ్య తీవ్ర రాజకీయ దుమారానికి కారణమైంది. గత రెండేళ్లుగా ఈ కేసుకు సంబంధించి బీజేపీ, ఆప్ తీవ్ర విమర్శలు, ప్రతివిమర్శలు చేసుకుంటున్నాయి. బీఆర్ఎస్, బీజేపీ మధ్య కూడా ఈ అంశమే మాటల యుద్ధానికి దారితీసింది. ఆ తర్వాత ఈ కేసులో ఢిల్లీ మొదలుకొని గల్లీ వరకు ఎన్ని అరెస్టులు జరిగాయో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మరీ ముఖ్యంగా ఢిల్లీ ముఖ్యమంత్రి Arvind Kejriwal, Manish Sisodia, BRS MLC Kavitha ఇలా పెద్ద పెద్ద తలకాయలు అరెస్టు కావడంతో ఒక్కసారిగా దేశ రాజకీయాలు హీటెక్కాయి. ఈ కేసులో నిందితులను కొన్ని రోజుల పాటు సిబిఐ, ఈడీ దర్యాప్తు సంస్థలు విచారించడం, అరెస్టులు చేసి తీహార్ జైలుకు తీసుకెళ్లడం అన్నీ చకచకా జరిగిపోయాయి. అయితే ఈ స్కామ్లో చాలామంది అప్రూవర్లుగా మారడంతో బెయిల్ వచ్చింది. మరికొందరు Delhi high court, Rouse Avenue court, సుప్రీంకోర్టుల మెట్లెక్కి బెయిల్ తెచ్చుకోవడం జరిగింది. ఇలా ఒక్కొక్కరుగా నిందితులు బెయిల్పై బయటకు వచ్చేస్తున్నారు. ఈ మధ్యనే కల్వకుంట్ల కవిత బెయిల్పై తీహార్ జైలు నుంచి బయటకొచ్చారు. అంతకుముందు ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చింది. ఇక ఇప్పుడు ఢిల్లీ సీఎం దాదాపు రెండేళ్లుగా ఈ ఢిల్లీ మద్యం పాలసీ కేసులో సిబిఐ, ఈడీ అధికారుల విచారణ, దర్యాప్తు, అరెస్టులు, సాక్ష్యాల సేకరణ ఏమైంది అనే వాదనలు ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. మద్యం వ్యాపారులతో కలిసి ఈ కేసులో నిందితులుగా పేర్కొన్న వ్యక్తులు భారీగా అవినీతికి తెరతీశారని ఈడీ, సిబిఐ అధికారులు పదే పదే కోర్టులో వాదించారు. వారు అవినీతికి పాల్పడ్డారని చెప్పేందుకు అన్ని ఆధారాలు ఉన్నాయని కోర్టులకు తెలిపారు. కానీ వాటిని రుజువు చేయడంలో దర్యాప్తు సంస్థలు విఫలం కావడంతోనే ఇప్పుడు ఈ కేసులో నిందితులుగా పేర్కొన్న వారంతా బెయిలుపై జైలు నుంచి విడుదలై బయటకు వస్తున్నారనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి.